హాయ్ అండి, welcome to my channel. ప్రధానమంత్రి జల్ జీవన్ మిషన్ కింద ఇంటింటికి త్రాగునీరు ఈ పథకానికి ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేవి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రధానమంత్రి జల జీవన్ మిషన్ అనే పథకం రెండు వేల పంతొమ్మిదిలోనే రిలీజ్ అయింది. కానీ ఏపీ ప్రభుత్వం సరిగ్గా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు అర్హులైన ప్రతి ఒక్కరికి సురక్షితమైన త్రాగునీరు అందించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ సచివాలయ అధికారులను ఆదేశించారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సచివాలయ సిబ్బంది ప్రధానమంత్రి జల జీవన్ మిషన్ పథకాన్ని ఇంటింటికి చేరేలా సర్వే చేస్తున్నారు. ఈ సర్వే ఎలా చేస్తున్నారంటే, ఇంతకు ముందు ఇంతకు ముందు వారికి కుళాయి ఉందా లేదా, ఉంటే జల్ జీవన్ మిషన్కి అవసరం లేదు, లేకుంటే వారి పేరు మీద జల్ జీవన్ మిషన్ పథకానికి అప్లై చేస్తారు. మీకు కావాల్సినది రేషన్ కార్డు, ఏ అలాగే కుటుంబంలో ఎంతమంది ఉంటారనేది లెక్క. ఈ రెండు ఉంటే చాలు, ప్రధానమంత్రి జల జీవన్ మిషన్ పథకానికి మీరు అర్హులే అవుతారు. చాలా ప్రాంతాల్లో ఫ్లోరైడ్ సమస్య వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటన్నిటిని నివారించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఏపీలో ఉండే ప్రతి కుటుంబానికి ఈ జల్ జీవన్ మిషన్ పథకం అందాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్నారు. కాబట్టి ఏపీలో ఉండే ఏ కుటుంబం కూడా ఈ పథకాన్ని మిస్ అవ్వద్దండి, ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీ దగ్గర నుండి గవర్నమెంట్ రూపాయి కూడా తీసుకోదు, అన్ని ఫ్రీగా మీ ఇంటి దగ్గరకే తెస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పథకాన్ని అనేది మీరు వినియోగించుకోండి. ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కేవలం రేషన్ కార్డు మాత్రమే. డిప్యూ ఈ ప్రధానమంత్రి జల జీవన్ మిషన్ పథకం అప్లై చేయడం కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఊర్లో ఉండే సచివాలయంలోనే ఈ పథకానికి అప్లై చేస్తారు. మీరు కేవలం రేషన్ కార్డు మాత్రమే తీసుకెళ్తే చాలు, ఈ పథకానికి మీరు అర్హులవుతారు. మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారు. వీలైనంత తొందరగా మీకు ఒక మంచినీటి కుళాయి ఏర్పాటు చేస్తారు. ఈ ప్రధానమంత్రి జలజీవన్ మిషన్ పథకానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా ఈ విషయం నలుగురు తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.